హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో జగదాంబ వద్ద జిల్లా గ్రంథాలయ సంస్థ విశాఖపట్నం జిల్లా కేంద్ర గ్రంథాలయం వారి ఆధ్వర్యంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ నవంబర్ 14 నుండి నవంబర్ 20 వరకు ఈ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. అలానే ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జ్యోతావిష్కరణ అనంతరం మీడియాతో మాట్లాడారు.
మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుభాషిణి సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
కూడా నవంబర్ 14 నుంచి నవంబర్ 20 వరకు వారం రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో మనం చేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా పిల్లలందరికీ చెప్పేది ఏంటంటే, మనం విజ్ఞానాన్ని మూడు రూపాల్లో మనం మూడు రకాలుగా తెలుసుకుంటుంటాం. ఒకటి చూడడం ద్వారా, చూస్తూ ఉంటూనే మనం విజ్ఞానం నేర్చుకుంటుంటాం. తర్వాత వినడం ద్వారా, అమ్మ కానీ నాన్న కానీ ఇంట్లో కుటుంబ సభ్యులుగా చిన్నప్పుడు వినడం ద్వారా కూడా మనం నేర్చుకుంటుంటాం. మూడవది అతి ముఖ్యమైనది చదవడం ద్వారా.
లైబ్రరీ. ఈ లైబ్రరీ ద్వారా గతంలో ఎంతోమంది ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కేవలం చదువు ఒకటే మన అందరినీ ఒక లోయర్ క్లాస్ నుంచో బిలో పావర్టీ నుంచో పై స్థాయికి తీసుకురాగలిగేది. ఆ ఉన్నతమైన చదువుకి ఒక ఫెసిలిటీగా, ఒక స్కోప్ ఇచ్చే విధంగా, ఎటువంటి ఖర్చు లేకుండా ఆ సంపదని పొందే విధంగా మన అందుబాటులో ఉన్నది లైబ్రరీసే. ఆ లైబ్రరీస్ని చక్కగా వాడుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగలిగారు. చాలామంది ఉన్నారు. మన ఏపీజే అబ్దుల్ కలాం గారి నుంచి ఇంకో ఎంతోమంది పేద కుటుంబాల నుంచి వచ్చి కేవలం చదువు వల్ల ఆ స్థాయికి ఎదగగలిగారు. వాళ్ళందరికీ కూడా మీరు అడిగితే వాళ్ళు చెప్పేది ఒకటే, They read books. పుస్తకాలు చదవడం ఒక అలవాటుగా చేసుకోండి. పుస్తకాలు చదవడాన్ని ప్రేమించిన వారు అందరూ కూడా ఆ స్థాయికి రాగలిగారు. అన్ఫార్చునేట్లీ ఆఫ్ లేట్ ఆ హ్యాబిట్ అనేది పిల్లల మధ్యలో, ప్రజల మధ్యలో తగ్గుతూ వస్తున్నది. చాలామంది ఎక్కువ మొబైల్లో స్క్రీన్ చూస్తూ టైం వేస్ట్ చేస్తున్నారు. ఎవరో చేసే వీడియోస్ని చూసి మనం టైం వేస్ట్ చేయడం కన్నా we should start investing in ourselves. పిల్లలందరూ కూడా తన యొక్క అభివృద్ధికి, తన యొక్క డెవలప్మెంట్కి సమయం కేటాయించాలి. ఆ సమయాన్ని పుస్తకాల ద్వారా వాళ్ళు స్పెండ్ చేస్తే డెఫినెట్గా it is an investment in their career, investment in their future. ఈ బుక్స్ ద్వారా మీరు ఒక్క అడుగు పెట్టకుండానే, ముందు ఒక అడుగు పెట్టకుండానే కూర్చున్న చోటు నుంచే ప్రపంచాన్ని మీరు తిరిగి రావచ్చు. You can travel the entire world without putting a foot forward. There is no limit to your imagination. మీరు ఇమాజిన్ చేస్తే ఎన్నో విషయాలు మీరు ఇమాజిన్ చేయవచ్చు, ఆలోచించవచ్చు. అవన్నీ కూడా ఈ బుక్స్ ద్వారానే మనకి అందుబాటులో వస్తుంది. ఈ బుక్స్ అన్నీ కూడా మన లైబ్రరీ ద్వారా పొందొచ్చు. లైబ్రరీస్ని వాడుకునే అలవాటు అనేది తప్పనిసరిగా చిన్నపిల్లల నుంచే రావాలి. ఆ అలవాటు పేరెంట్స్ నేర్పించాలి, స్కూల్లో టీచర్స్ నేర్పించాలి. కేవలం మన రెగ్యులర్ టెక్స్ట్ బుక్సే కాకుండా ఒక ప్రపంచ జ్ఞానం ఒకరు పొందాలంటే they should read newspapers. Newspapers అన్ని లైబ్రరీస్ మనం సబ్స్క్రైబ్ చేస్తున్నాము. లైబ్రరీస్ ద్వారా వారు న్యూస్ పేపర్స్ చదువుకోవచ్చు. ఇంట్లో ఆ ప్రతిరోజు సబ్స్క్రైబ్ చేస్తే స్థామత లేని వాళ్ళు కూడా లైబ్రరీస్ ద్వారా వాళ్ళు చదువుకోవచ్చు. అదేవిధంగా వివిధ రంగాల్లో ఉన్న ఎక్స్పెన్సివ్ బుక్స్ అన్నీ కూడా మన లైబ్రరీస్లో అందుబాటులో ఉన్నాయి. అవన్నీ కూడా పిల్లలందరూ చక్కగా వాడుకోవచ్చు. ఎస్పెషలీ యంగ్స్టర్స్, యువతులు అందరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ చేయడానికి ఈ ఫెసిలిటీ వాడుకోవచ్చు. నాకు తెలిసి నాతో చదివి సివిల్స్ క్లియర్ చేసిన చాలామంది లైబ్రరీస్లో చదివి పైకి వచ్చిన వారు. ఉదాహరణ చెప్పాలంటే చెన్నైలో అన్నా సెంటనరీ లైబ్రరీ ఉంటుంది. పొద్దున వెళ్తే లైబ్రరీ ఓపెన్ చేసే సమయానికి లంచ్ బాక్స్తో సహా ఈ సివిల్స్ ఆస్పిరెంట్స్ అందరూ బయట కూర్చుంటారు. లైబ్రరీ ఓపెన్ చేయగానే అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా 14వ తారీఖు అంటే ఈ రోజు నుంచి 20వ తారీఖు దాకా వివిధ కార్యక్రమాలు మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ద్వారా ప్రజల మధ్యలో especially school children, young children, అదేవిధంగా యువతుల మధ్యలో చదివే అలవాటు అంటే బుక్స్ చదివే అలవాటు రావాలనే ఉద్దేశంతో ఈ వారోత్సవాలు జరపడం జరుగుతున్నది. దీంట్లో ఈరోజు చిల్డ్రన్స్ డే భాగంగా కొన్ని యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 19వ తారీఖున మహిళా దినోత్సవ కార్యక్రమాలు, వివిధ పోటీలు అన్నీ కూడా మనం నిర్వహిస్తున్నాము. ప్రజల మధ్యలో ఈ చదివే అలవాటు అనేది పెరగాలని, దీని ద్వారా వాళ్ళు ఒక ప్రపంచ జ్ఞానం కానీ ఒక సైంటిఫిక్ టెంపర్ కానీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ యాక్టివిటీస్ అన్ని చేపడుతున్నాం గ్రంథాలయ శాఖ ద్వారా. దీని ద్వారా యంగ్స్టర్స్ అందరూ కూడా లైబ్రరీలో ఉన్న ఫెసిలిటీస్ వాడుకోవాలి. వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ చేయడం కానీ వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ చాలా ఉపయోగంగా ఉంటుందని ఈ సందర్భంగా అందరినీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవ హెచ్ఆర్డి మరియు IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఒక ఆధ్వర్యంలో గ్రంథాలయ శాఖ కూడా అభివృద్ధి చెందుతుందని, రాబోయే రోజుల్లో ఇంకా మంచి డెవలప్మెంట్ లైబ్రరీస్లో జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంటుంది లైబ్రరీ ఇష్యూ మన జిల్లా కేంద్రం.
అవును, అది
ఆ స్థలం మనకు ఆక్యుపై.